Down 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 down. ఇజ్రాయెల్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన sharmila, తెలుగుదేశం విధానంగా వ్యతిరేకించిన sharmila,
చెప్పాలి చెప్పాలి.
Sharmila down down, Sharmila down down, Sharmila down down, Sharmila down down. చెప్పాలి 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 చెప్పాలి.
sharmila, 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 sharmila క్షమాపణ చెప్పాలి. మనకైనా బుద్ధి రావాలి, రావాలి.
కరీంనగర్లో ట్రాన్స్జెండర్స్ మీ గత కొద్ది రోజు ఒక మొన్న రీసెంట్గా మన ys sharmila గారు మహబూబాబాద్లో జరిగినటువంటి మీటింగ్లో హిజ్రాల గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. అది ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా మమ్మల్ని కించపరిచే కించపరిచేలా మాట్లాడారు. దానికి గాను మేము క్షమాపణ, ఒకవేళ sharmila గారు క్షమాపణ చెప్పకపోయినట్లయితే దానికి మేము చాలా అంటే చాలా పరిగణాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది sharmila గారు. అలాగే పరువు నష్టం దావా వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి మేము ఎవరి జోలికి వెళ్ళము, ఎవరి వార్తకు కూడా వెళ్ళము. ఏదో ఇలా అలా బ్రతుకుతున్న మమ్మల్ని ముంగటేసి తన రాజకీయ ఎత్తుగడలకు హిజ్రాలను వాడుకుంటుందని నేను విన్నవించుకుంటున్నాను. అదే విధంగా sharmila down down.
మైబాద్ లో జరిగినటువంటి sharmila గారు మీటింగ్ లో చాలా ఇజ్రాయలపై చాలా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కొజ్జా కొజ్జ వాళ్ళు అని ప్రతిసారి కొజ్జా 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 అనుకుంటూ ప్రతిసారి ప్రతి పదానికి రాజకీయానికి మాకు లింక్ కలిపి చాలా మేము బాధపడే విధంగా మా మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడడం జరిగింది. దానికి మా మనోభావాలు చాలా దెబ్బతిన్నాయండి. మళ్ళీ వెనుక నుంచి ఎవరో సైగ చేస్తే ఆ సైగను ఆ సైగను బట్టి మళ్ళీ ఇద్దరు మంచి వాళ్ళు, వాళ్ళకు కూడా మాకు హృదయం మా మా హృదయంలో వాళ్ళ హృదయాలు కూడా ఉన్నాయి, మా గుండెలో వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళకి స్థానం ఉందని వాళ్ళు మళ్ళీ దాన్ని కవర్ చేసే ప్రయత్నం చేసింది.
ఎస్
కానీ sharmila మాత్రం ప్రతి విషయానికి ఇద్దరు ఇలా చేశారు అంటే కొజ్జా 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 అని ప్రతి విషయంలో కొజ్జ వాళ్ళు చాతగాని వాళ్ళు, కొజ్జ వాళ్ళు చాతగాని వాళ్ళు, కొజ్జ వాళ్ళు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇదా ఇలాగే ప్రస్తావించడం జరిగింది.
కొజ్జా కొజ్జా
ఎవరో శంకర్ నాయక్ను, ఎవరో కేసీఆర్, ఎవరో అది పక్క పెట్టండి, మమ్మల్ని మధ్యలో కలపడం చాలా అంటే చాలా మా మనోభావాలు దెబ్బతిన్నాయండి.
దానికి క్షమాపణ చెప్పాలి
ఇప్పటికైనా దానికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్ప చెప్పని పక్షంలో ఎంతకంటే అంతకు దారి తీస్తామండి.
ఎంత దూరమైనా పోతాం, తీస్తాం.
ఇంకొక విషయం అండి, మేము పరువు నష్టం కూడా దాఖలాలు చేయడం కూడా జరుగుతుందండి. దయచేసి క్షమాపణ చెప్పాలి. దయచేసి కాదు, మేము అయితే డిమాండ్ చేస్తున్నాం.
దయచేసి ఏంది అది మా demand.
ఆమె చేసిన తప్పుకు మాత్రం అయితే డిమాండ్ చేస్తున్నాం.
మా డిమాండ్ ఇది.
Down down Sharmila.